29 లక్షల రూపాయల ఫ్లాట్ యొక్క లొకేషన్ అయితే చూస్తున్నామండి. మీకు కనబడుతుంది, సర్కిల్లో కనబడుతుంది ఆ ఫ్లాట్ మాట. ఆ ఫ్లాట్ చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అయితే చూడొచ్చు. కానూరులో అయితే ఈ ప్రాపర్టీ రావడం అయితే జరిగిందండి. మనకి నియర్ బై ఇటు 100 అడుగుల రోడ్డు కూడా దగ్గర ఉంటుంది. కరెన్సీ నగర్ మీకు కనబడుతున్న ఆ లొకేషన్ వచ్చి కరెన్సీ నగర్. ఇది వచ్చేసరికి కానూరు. ఈ ఏరియా మొత్తం కూడా మనకి కానూరు వస్తుంది. ప్రాపర్టీ కూడా కానూరులో అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా లొకేషన్ మీకు కానూరు అండి. చుట్టూ ఉన్న ప్రాపర్టీ చుట్టూ ఉన్న లొకేషన్ చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. 29 లక్షలకైతే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. సో చాలా మంది ఏంటంటే కానూరులో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బడ్జెట్లో కావాలనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మీకు అయితే ఏరియల్ వ్యూ, లొకేషన్ వ్యూ అయితే చూపించడం అయితే జరుగుతుంది. మనకి లోన్ కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. మీరు లొకేషన్ చూసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ సంబంధించి పూర్తి వీడియో అయితే నేను కంటిన్యూగా ఇస్తున్నాను. ఒకసారి అయితే పూర్తి వీడియో చూసి వివరాలు తెలుసుకొని విజిటింగ్ కావాలనుకుంటే కనుక మీ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. 29 లక్షలకే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానూరు విజయవాడ సిటీలో అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఆయన్ని నా పేరైతే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కానూరులో వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మంచి కండిషన్లో అయితే ఉంది. మీకు మూడో ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంటుందన్నమాట. బైక్ పార్కింగ్ మాత్రమే, కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేసి ఉన్నాయి. మనకి ఎటువంటి రిపేర్ వర్క్స్ కానివ్వండి అండ్ పెయింటింగ్ వర్క్స్ కానివ్వండి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. రీసేల్ ఫ్లాటే, కానీ మంచి బడ్జెట్లో మనకి 29 లక్షలకే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. మనం చూస్తుంది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి హాల్ స్పేస్ అన్నమాట. చాలా విశాలంగా అయితే ఉంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బాల్కనీ వ్యూ కూడా ఇవ్వడం జరిగిందనమాట. 100% వాస్తు ప్రకారం ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసరికి బాల్కనీ వ్యూ అండి. డబల్ బెడ్రూమ్ కానూరులో మనకి డబల్ బెడ్రూమ్ 29 లక్షలకైతే సేల్కి రావడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది. కూర్చొని అయితే ఓనర్తో మాట్లాడుకోవచ్చు. అండ్ రెండు బెడ్రూమ్స్ కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. Thank you for watching SB associate Nazeer.